రాజమౌళి తీసుకున్న నిర్ణయంపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ రాజమౌళి తీసుకున్న నిర్ణయాలను చూస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. SSMB 29 new project మొదలైన విషయం మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన షూటింగ్ మరి ఒడిశాలో జరుగుతున్న విషయం కూడా తెలిసిందే. అయితే షూటింగ్ స్పాట్లోకి రాజమౌళి ఎవరిని కూడా రానిచ్చే పరిస్థితిలో లేరు. ఎందుకంటే భారీ ప్రాజెక్టుతో తెరకెక్కుతున్న ఈ మూవీ విషయానికి సంబంధించి ఏ ఒక్క చిన్న క్లూ కానీ ఫోటో కానీ ఏది కూడా బయటపడొద్దన్న ఉద్దేశంతో ఎవరిని కూడా షూటింగ్ స్పాట్కి రానివ్వట్లేరు. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబుకి సంబంధించిన అసిస్టెంట్ల విషయంలో కూడా ఫోన్లు మాత్రం అలో లేదు. కేవలం హీరోకు కూడా అలో లేదు, తనకు సంబంధించిన అసిస్టెంట్లకు కూడా అలో లేకపోవడంతో సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయారట. నేను ఇన్ని సినిమాలు తీశాను కానీ ఏ సినిమాలో కూడా ఇలాంటి రూల్స్ అయితే లేవు. పోనీ రాజమౌళి ఇంత పెద్ద డైరెక్టర్ అయినప్పటికీ కూడా ఇంతలా నిర్ణయం తీసుకుంటాడని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే సైన్ చేశాము, సినిమా తీయాలి కాబట్టి చేయక తప్పట్లేదు. రాజమౌళి మాటకి రెస్పెక్ట్ ఇచ్చి మరి తాను చెప్పిన నియమ నిబంధనలు పాటిస్తూ షూటింగ్ అయితే జరిగిస్తూనే ఉన్నాం. ఎన్ని ఏదైతే దీనికి సంబంధించిన వార్త అయితే త్వరలోనే మీ ముందుకు రాబోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.